సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
రాయ్, చూడండి, కొద్ది రోజుల క్రితం మసీద్ గుట్ట దగ్గర ఒక మర్డర్ జరిగింది. ఆ హత్య ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళెవరో చూశారని అక్కడ దొరికిన ఆధారాలు బట్టి మాకు తెలిసింది. అది చూసిందెవరో నాకు ఈ క్షణమే తెలియాలి, లేదా నా సంగతి తెలుసుగా, తుక్కు రేగిపోతుంది. చెప్పండి. ఏంటలా భయపడుతున్నా? ఆ హత్య చూసింది నువ్వే కదా? చెప్పు చెప్పు, చెప్పు.
లేదు, నేను చూడలేదు. అయ్యో, ఏంటండి ఇది? అబ్బసుబ్బ తెలియని వాళ్ళు మెసేజ్ చేసుకుంటున్నారు, ఆడదాన్ని కూడా చూడకుండా. అసలు ఈ అమ్మాయి ఎవరో మా గూడిందే కాదు. ఆ సావు చూసింది ఈ అమ్మాయి కాదులే.
అయితే నువ్వా?
అది
కానిస్టేబుల్, ఆ అమ్మాయిని స్టేషన్ తీసుకురా.
Okay sir. మీరు పద పద.
నేరం చేసిన వాళ్లే కాదు, నేరం దాచిన వాళ్ళు కూడా నేరస్తులే. ఆ హత్య చూసిన వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చేందుకు రిపోర్ట్ చేయలేదు?
రిపోర్ట్ అయితే వేసేస్తారటి, మమ్మల్ని కూడా బాగా కోట్లాంటి తిప్పుతారు. తీరా మా బోటోళ్ళు చూసి చెప్తే అక్కడ పెద్దోళ్ళందరూ ఒకటైపోతారు. ఇక్కడ దొంగ మీరు వదిలేస్తారు. ఆ తర్వాత వాళ్ళు మా మీద పడి మమ్మల్ని చంపుకు తింటారు. కొరితో తలగొక్కోవడం కన్నా ఊరుకోవడం నయం కదా.
నువ్వు చెప్పేది నిజమే, కానీ నేను అలాంటి వాడిని కాను. ఈ గూండాలను ఏరిపారేయడమే నా లక్ష్యం. సో నువ్వు కోర్టుకొచ్చి చూసింది చూసినట్టు చెప్పు.
అయ్యో, నేను కోర్టుకు రాను, నాకు అసలేం తెలీదు, నేనేం చూడలేదంతే.
ప్రతి వాళ్ళు నాకెందుకు కోరుకుంటే గూండాలు ఎలా దొరుకుతారు? రోజు రోజుకి మనుషుల్ని నరుక్కుంటూ పోతారు. సాక్ష్యం చెప్పే వాళ్ళు ఇలా భయపడుతున్నందువల్లే గూండాలు అలా పెరిగిపోతున్నారు. కోర్టుకొచ్చి నిజం చెప్పు.
నేను రాను.
కోర్టుకి రావాలి.
రాను.
రావాలి, వచ్చి తీరాలి.
అయ్యో, అసలు నేను ఈ స్టేషన్కి వచ్చిన సంగతి తెలిస్తేనే మా గూడలు అందరినీ తగలెట్టేస్తారు.
ఒక పోలీస్ ఆఫీసర్గా నా స్ట్రగుల్ అర్థం చేసుకోవా? ఈ కేసుకున్న ముఖ్యమైన ఆధారం నువ్వే. నా మాట విను, కోర్టుకొచ్చి నిజం చెప్పు ప్లీజ్. నీకు గానీ నీ గుడి వాళ్ళకి గానీ ఎటువంటి హాని జరగదు, నేను హామీ ఇస్తున్నాను. It's a promise.
ఏంది అది మనకు సాక్ష్యం చెప్తుందా? రే సంటి, ఈ రోజే దాని గూడెంలో స్పాట్ పెట్టాలా. పొద్దున కల్లా దాని మానం పోవాలా, మధ్యాహ్నం అది మన మాటినాలా, లేదా సాయంత్రం దాన్ని సంపాలా. పొలిటికల్ గా నేను చూసుకుంటా గానీ స్పాట్ మాత్రం టైం ప్రకారం జరిగిపోవాలా.
తలుపులు తీయండమ్మా. బాబా.
మనం అనుకున్నది జరగకపోయినా జరిగింది మనకు అనుకూలంగానే జరిగింది. మనం చేసిన మర్డర్ చూసింది మనకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పగలిగేది అదొక్కటే. ఈ కేసులో అది తప్పించుకోకుండా దానికి శిక్ష పడేలా చేస్తే అది మన మీద చెప్పే సాక్ష్యానికి విలువ ఉండదు. అప్పుడు మనకే గొడవ ఉండదు. ఈ కేసులో అది తప్పించుకోకుండా దానికి శిక్ష పడేలా మన మూమెంట్స్ అన్ని స్ట్రాంగ్ చేయండి.
సో your honour, భారత స్త్రీ అంటే ప్రపంచ దేశాలన్నీ తలవంచి నమస్కరిస్తాయి. తల్లిగా, చెల్లిగా, ఆదర్శమూర్తిగా మనిషి మనుగడను తీర్చిదిద్దే స్త్రీజాతికి చెందిన ఈ పార్వతి ఒక గౌరవనీయమైన కుటుంబంలో పుట్టి ఎంతో భవిష్యత్తు ఉన్న ఒక భావి పౌరుడి ప్రాణం తీసింది. ఇది క్షమించరాని నేరం. కనుక ఈ కేసును తీవ్రంగా పరిశీలించి దేశ సంస్కృతి సభ్యతలను కాపాడేందుకు హంతకురాలైన ఈ పార్వతిని కఠినంగా శిక్షించవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను. That's all your honour.
ఏమమ్మా, నువ్వు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా?
పెద్ద పెద్ద మాటలకు అర్థం తెలియని చిన్న జాతిలో పుట్టిన దిక్కులేని ఆడదాన్ని, గొప్ప గొప్ప చదువులు చదువుకున్న మీ ముందు ఏం మాట్లాడగలను? అతను నా వల్లే చచ్చిపోయాడు, అది నేను కాదంటం లేదు. కానీ ఇందాక పెద్ద ఆయన అన్నారే, మంది ఆడదాన్ని గౌరవించే దేశమని. ఆ దేశంలో నడివీధిలో నన్ను అల్లరి పెడుతుంటే, తరిమి తరిమి నన్ను పాడు చేయాలని చూస్తుంటే, నా మానాన్ని కాపాడుకోవడానికి నేను ఈ హత్య చేశానమ్మా.
ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట ముద్దాయి పార్వతి ఈ హత్య
ఆ హత్య చేసిందా లేదా అన్నది ముఖ్యం కాదు your honour. ఆవిడ ఏ పరిస్థితుల్లో ఈ హత్య చేసిందో తెలుసుకోవడం ముఖ్యం. మీరు న్యాయ నిర్ణయం చెప్పబోయే ముందు ఈ కేసుకు సంబంధించిన ఓ సాక్ష్యాన్ని మీ ముందుంచబోతున్నాను. ఈ సాక్ష్యాన్ని మీరు తెరిచి చూస్తే న్యాయం మీ నోట ఇదే పలికిస్తుందన్న నమ్మకం నాకుంది.
ఏమిటది?
మీరే చూస్తే బాగుంటుంది మేడం.
అలాగే. మిస్టర్, ఏమిటి ఆటలు? న్యాయస్థానం అంటే ఇంత లోకుగా ఉందా? ఒక బాధ్యత గల పోలీస్ ఆఫీసర్ చేయవలసిన పనేనా ఇది?
I'm extremely sorry for exceeding the court limits madam. కానీ న్యాయాన్ని కాపాడడానికి ఈ పని చేయక తప్పలేదు. అది కరిస్తే బాధ పెడుతుందే తప్ప ప్రాణాలు పోవు. ఆ నిజం తెలిసి కూడా అది మీ మీదకు వచ్చినప్పుడు ముందు వెనక ఆలోచించకుండా, ఇదొక న్యాయస్థానం అని కూడా చూడకుండా దాన్ని ఎందుకు చంపారు? ఒక జీవిని చంపడం నేరం కాదా?
అది నా ఆత్మరక్షణ కోసం చేసిన పని.
మీరు చేసింది ఆత్మరక్షణ కోసం, కానీ ఆ అమ్మాయి చేసింది మానరక్షణ కోసం మేడం. కావాలని చేసిందో, ఒక గొప్ప భావి పౌరుణ్ణి చంపాలని చేసిందో కాదు. అంచేత మానవత్వంతో ఆలోచించి ఆమెకు న్యాయ నిర్ణయం చేయాలని కోరుకుంటున్నాను.
ఈ రోజు నేను ఒక ఆదర్శవంతమైన తీర్పు చెప్పబోతున్నాను. మానరక్షణ కోసం ఒక దుర్మార్గుని చంపిన పార్వతి నేరస్తురాలైతే, ఆత్మరక్షణ కోసం విషపురుగును చంపిన నేను నేరస్తురాల్ని. నేను చేసిన పని ఈ సమాజంలో తప్పు కానప్పుడు ఆమె చేసిన హత్య కూడా మానవతా దృష్టిలో నేరం కాదని నా నమ్మకం. భారత స్త్రీ గౌరవాన్ని దృష్టిలో పెట్టుకుని నేను తీసుకున్న నిర్ణయం ఇది. పార్వతిని నిర్దోషిగా నిర్ణయించి విడుదల చేయడమైనది. ఆగు పార్వతి. చూడు బాబు, ఆ నీలకంఠం మనుషులు అది ఇక్కడ ఉంటే మా ఇళ్ళన్నీ పీకెత్తామని బెదిరెట్టారు. ఆ ఎదవలు దాని మీద పగబట్టారు బాబు. ఏ నిమిషంలో దాని ప్రాణాలు తీస్తారో అని భయపడుతున్నాం బాబు.
ఏ క్షణంనైనా దాని ప్రాణాలు వాళ్ళ చేతుల్లోనే పోతాయి బాబు.
దాన్ని ఇడిపించి ఆ ఎదవల పాలు చేయటం కన్నా ఆ జైల్లో ఉంటేనే అది ప్రాణాలతో ఉంటది. కూల్ డబ్బులకు పనిచేసుకునే మేము ఆ ఎదవల్ని ఎలా ఎదిరించగలం బాబు?
రా.
ఇంతవరకు పది మంది పది రకాలుగా నన్నే అన్నారు. ఇప్పుడు నేను ఈ గడప దాటి లోపలికొస్తే నాతో పాటు మిమ్మల్ని అంటారు.
ఏయ్, ఎవరేం మాట్లాడతారో మాట్లాడే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో నాకు తెలుసు. ఇంకెప్పుడు వాళ్ళంటారో వీళ్ళంటారని మాట్లాడకుండా ఇంట్లో పడండు.
ఎప్పుడు దాకా
ఏయ్, నన్ను ఇంట్రాగేట్ చేస్తున్నావా? అక్కడ ఉండలేవని ఇక్కడ తీసుకొచ్చాను. జరగాల్సింది నీకెంత తెలుసో నాకు అంతే తెలుసు. ఏం జరుగుతుందో. ఏయ్, ఏంటిది? నువ్వు ఇలాంటి పనులే చేయక్కర్లేదు, వదిలే. గెటప్.
మీరందరి గురించి ఆలోచించే మనిషి, నేను మీ గురించి ఆలోచించే పని మనిషిగా ఈ ఇంట్లో ఉండనిస్తే చాలు.
మంచి పందెక్కి తొక్కినట్టు ఉండాల. పట్రా పట్టు పట్రా.
సార్ సార్ కొంప మునిగింది సార్.
ఏటి ఇసుకని చెప్పు.
రండి సార్, రండి సార్, రండి.
ఏటి ఏటి తొందరగా చెప్పు అయ్యా.
ఆ సీఎం మీ మీద కమిషన్ అయిపోతున్నాడండి బాబు.
నా మీద ఏ ఎవరంగా చెప్పా?
ఇది వరకటి గవర్నమెంట్ని వాడుకుని అక్రమంగా డబ్బు సంపాదించారని, విజయవాడలో మీరు రిజిస్టర్ చేసిన ఆస్తుల వివరాలన్నీ మొత్తం బయటికి లాగబోతున్నాయండి.
ఆ హోమ్ ఎక్కడయ్యా?
ఆయన చుట్టూ సిబిఐ అబ్జర్వేషన్ ఉందండి. అందుకే ఈ విషయం సీక్రెట్గా తెలియచేయమని నన్ను పంపించారు. త్వరలో మీ ప్రాపర్టీ కూడా సీజ్ చేయబోతున్నారు. ఈ మొత్తం విషయం అంతా ఆ సీఎంకి, కమిషన్ చైర్మన్ రాజగోపాల్కి ఇద్దరికే తెలుసు. ఈ విషయాలన్నీ పేపర్లో కూడా రాబోతున్నాయండి.
అయితే వెంటనే ఈ చైర్మన్ రాజగోపాలం గాడి సీఎం నీలకంఠం సేవలో ఊదు.
ఏమిటిది? నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? మాట్లాడరే.
ఇదిగో చైర్మన్, ఆ సీఎం నమ్ముకుంటే కూడెడతాడా గొడ్డెడతాడా? గాడిద గుడ్డెడతాడు. అసలు ఇందులో ఉన్న తిరకాసులోంచి మేము ఎలా తప్పించుకోవాలో చెప్పి మాకు అనుకూలంగా కాగితాలు రాసిచ్చేవే అనుకో, నీ కమిషన్ మెంబర్లకు ఒక్కొక్కరికి ఒక్కో ఇల్లు కట్టిస్తాను, నీకు పెసేలుగా ఓ కారు ఇస్తాను, ఈ ఏడు తరాలోళ్ళు ఫ్రీగా రోజు పీకల దాకా సారా తాగడానికి ప్యాసులు కూడా ఇస్తాను. నా మనసు అన్నపోసని, నా అత్త ఆవగింజంతని, నా గురించి బయట చెప్పుకునేది ఓట్ల కిందలో బియ్యపు కిందని రాసి టిచ్చే.
నోర్మయ్, నీ డబ్బుకు లొంగిపోయే వెధవాలనుకున్న ఆఫీసర్లు సీఎం గారు లాంటి ఒక మంచి వ్యక్తి కింద పనిచేస్తున్న నాకు నీలాంటి వాడికి లొంగాల్సిన అవసరం లేదు. ఇలాంటి గూండా వెధవల ముందు నిలబడాల్సిన అవసరం అంతకన్నా లేదు.
చెప్పాం, చేస్తావా లేదో చెప్పు, లేదా ఎట్లా చేయాలో మేం చెప్తాం.
నువ్వేంట్రా చెప్పేది? నీలాంటి వాళ్ళని నా సర్వీసులో చాలా మందిని చూశాను. ఈ రోజు సాయంత్రంలోగా మీ అందరినీ జైల్లో పెట్టించకపోతే నా పేరు రాజగోపాలే కాదు.
బయట మొహమాట పడుతున్నట్టున్నాడు, జరా లోపలికెళ్ళి ఒప్పిస్తాను.
లోనకెళ్ళి మాట్లాడుకుంటేనే బాగుంటది. ఒప్పేసుకుంటాడు కదా.
చనోర్మై, అన్న స్పాట్లో ఉండగా మాట్లాడకు.
ఓ
ఒప్పేసుకున్నాడా? ఓ
పాముని కొట్టి వదలకూడదు. గొంతెత్తరిశాడు, గొంతు కోసీసా.
అది
ఏయ్, నేను స్పాట్ అయినా ఒక గంట వరకు అదే మూడ్లో ఉంటా, ఎవరైనా సరే. రేసంటి మేడం మీద జర బ్లడ్ ఉన్నట్టుంది చూడు. ఈ గొడవలో పడి నీ మీద వేసిన కమిషన్ నెల పోస్ట్ పోన్ అవుద్ది. ఏంది చూస్తావు, పైసలి.
ఈలోగా ఎలాగైనా సరే ఆడి ప్రభుత్వం పడిపోవాల. చూడు, ఇంతకీ ఇంతలు ఇస్తాను. ఆ సీఎం గోడి గవర్నమెంట్ ఏ తమ్మం లాగితే పడిపోద్దో చూసి ఆ తమ్మం లాగి పడగొట్టేయాలి డ్రిచ్చ, లేకపోతే మనం పడిపోతాం.
ఆ సీఎం గవర్నమెంట్ నా చేత్తో నేనే పడగొడతా, అదెప్పుడు నేనే చెప్తా.
అదేమన్నా పూలకుండి నట్టింటో పెట్టుకోవడానికి డెడ్ బాడీ, దాన్ని ఏం చేయమంటావు?
ఓ బంజయ్, హోమ్ మినిస్టర్ని పిలిచి ఆ డెడ్ బాడీకి రెండు పూలదండలే ఊరేగించమను. ఎలక్షన్లో ఓట్లు ఎక్కువ పడతాయి. నువ్వు వాడికి అది ఇచ్చి రారా.
ఓ.